అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలు, పరమ పూజ్యులు శ్రీ చిన్నజీయర్ స్వామి వారికి, తెలుగు వాళ్ళకందరికీ ఒక గౌరవం తీసుకొచ్చినటువంటి మాజీ chief justice of India Ramana గారికి, అలాగే వేదికలను రఘురామకృష్ణరాజు, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారికి, వేదికలను ఇచ్చిన ఇతర పెద్దలందరికీ, అలాగే వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి కొంతమందిని ఎంపిక చేసి ఈరోజు స్వామివారి చేతుల మీదుగా వారికి సత్కరించే అవకాశం వారికి వచ్చింది. వాళ్ళందరూ కూడా అదృష్టవంతులుగా నేను భావిస్తున్నాను. ఇంతమంది ఇన్ని మంచి కార్యక్రమాలు చేసినటువంటి మూల పురుషుడు ఎవరు అంటే తెలుగు వన్ రవిశంకర్ గారు. రవిశంకర్ గారితో నాకు దాదాపుగా 20 సంవత్సరాలుగా పరిచయం ఉంది. ఎన్నో సందర్భాలతో వారి దగ్గర ఎన్నో డిస్కషన్లు ఎన్నో కూడా చేసుకోవడం జరిగింది. మన తెలుగు దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్ రెండు ముక్కలుగా విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ కూడా లేని రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి అమరావతిలో పెట్టాలి అని నిర్ణయం తీసుకొని రైతులకందరికీ ఒక విన్నపం చేస్తే కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి 3 పంటలు పండే 35,000 ఎకరాలు తీసుకొచ్చి ఇవ్వటం జరిగింది. అలాంటి త్యాగమూర్తులందరూ ఇచ్చిన వాళ్ళందరినీ కూడా ఇబ్బందులు పెట్టి ఒక రాజధాని కాదు 3 రాజధానులు అని దాన్ని 3 ముక్కలు చేసి ఎన్నో ఇబ్బందులు పాలు చేసి ఎన్నో అవమానాలు చేశారు నా గత ప్రభుత్వంలో ఉండగా. మరి మేమందరం ఎంతోమంది సినిమా వాళ్ళు ఉన్నా మేము చేయలేని పనిని రవిశంకర్ గారు చేయగలిగారు. చాలా డేర్ చేశారు, ధైర్యం, ఎంతో ధైర్యం చేశారు. ఎన్ని ఒత్తిళ్ళకి కూడా లొంగకుండా ఆ సినిమాని పూర్తి చేశారు ఆయన. నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఆ సినిమా చూసిన తర్వాత వారికి మనస్ఫూర్తిగా అభినందించాం. సినిమా వాళ్ళ మేము చేయలేని ధైర్యం మీరు చేశారు సార్. తప్పకుండా ఒక జర్నలిస్ట్ అనేవాళ్ళు ఎప్పుడైనా మంచిని మంచి అని పొగడాలి, తప్పుని తప్పు అని ఖండించాలి. అప్పుడే జర్నలిస్ట్ అంటే ఏమిటో దొరుకుతుంది. అలాంటి నెంబర్ 1 జర్నలిస్ట్ అని మీరు నిరూప చేసుకున్నందుకు సభాముఖంగా మీకు మా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఈ తెలుగు వన్ ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి చిన్నజీయర్ స్వామి గారితో వేదిక పంచుకునే అదృష్టం నాకు రావటం చాలా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఎందుకు వారికి ఇన్ని కృతజ్ఞతలు చెప్తున్నానంటే, నేను రియల్ ఎస్టేట్ రంగం ప్రారంభించిన మొట్టమొదటి ప్రాజెక్టులో వినాయకుడు గుడి కట్టినప్పుడు వారి దగ్గరికి వెళ్ళాను. స్వామి, మీ హస్తాలతో ఆ ప్రతిష్ట చేయాలి, మీరు రండి అంటే లేదు కాదు అనకుండా వచ్చి దాదాపుగా 4-5 గంటల పాటు మాతో గడిపి చేశారు. ఆయన చల్లని చేతులతో, ఆయన చల్లని ఆశీస్సులతో ఈ రోజున మీ విధంగా ఇక్కడ మీ ముందు నిలబడగలిగారంటే వారి ఆశీస్సులను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారి ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉండాలని కూడా కోరుకుంటూ రవిశంకర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.